రఘునాథపురం శ్రీ వేంకటేశ్వర స్వామి వారిని తమ పెళ్లి రోజు సందర్భంగా ఉప్పల రమేష్ సంధ్యారాణి దంపతులు దర్శించుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట రఘునాథపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆదివారం స్వస్తి శ్రీ విశ్వవసు తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ పర్వదినం పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యులు, రఘునాథపురం ఆర్యవైశ్య సంఘం జనరల్ సెక్రటరీ ఉప్పల రమేష్ ధర్మపత్ని సంధ్యారాణి దంపతులు కుటుంబ సమేతంగా వారి పెళ్లి రోజు సందర్భంగా శ్రీ స్వామివారిని అమ్మవార్లను దర్శించుకొని అష్టోత్తర శత నామార్చనలు, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించి శ్రీ స్వామివారికి అమ్మవార్లకు పూలదండలు సమర్పణ చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీ సౌమిత్రి శ్రీ రఘునాథాచార్యులు ఉప్పల రమేష్ సంధ్యారాణి దంపతుల సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదు వసంతాల పెళ్లి రోజు సందర్భంగా వారికి శ్రీ స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి వేద ఆశీర్వచనం చేసి శ్రీ స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఉప్పల రమేష్ సంధ్యారాణి పుణ్య దంపతులను చేనేత శాలువాలతో సత్కరించి పూల మొక్కలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రమేష్ సంధ్యారాణి దంపతులు భక్తులకు ప్రసాదం వితరణ చేశారు. ఈ సందర్భంగా వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తస్మద్వాక్యభావేన రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో వెంకటేశ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. సుప్రజా సుప్రసన్నో వరదా భవంతు. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఆనందకర్పూరమంగళీరాజనం శ్రీకాంతాయ కళ్యాణార్థే ప్రియర్థినాం శ్రీవేంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం పూజేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. స్యాప్తే సర్వస్య నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సుప్రదా సుప్రసన్నో వరదా భవంతు. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. భవంతో మహంతో అనుగృహ్ణంతు. వివాహ మహోత్సవ దివసేన సుప్రజా సుప్రసన్న వరదా భవంతు. శ్రీ అభయాంజనేయ స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. భవంతో మహంతో అనుగృహ్ణంతు. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. సుఖీ భవ సుఖీ భవ సుఖీ. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. మనోభీష్టా ఫలసిద్ధిరస్తు. మనోవాంఛితా ఫలసిద్ధిరస్తు. సుప్రజా సుప్రసన్న వరదా భవంతు. గోవింద గోవింద.
괜찮아? చూస్తారు.